బిగ్ బాస్ ఈరోజు ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో తాజాగా విడుదలైందని చెప్పుకోవచ్చు. అయితే భరణి, మీకు తక్కువ స్కోర్ ఉన్న కారణంగా మీ పోరు నుంచి మీరు తప్పుకోవాల్సి ఉంటుంది. మీకు లభించిన యాభై వేల పాయింట్లలో సగం, అలాగే ఇరవై ఐదు వేల పాయింట్లు మీ స్కోర్ని సగం ఎవరికి ఇవ్వాలనుకుంటున్నారు అంటూ బిగ్ బాస్ అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. దానికి భరణి గారు చాలా ఎమోషనల్ అయి ఉంటాడు. అయితే తనుజకి పేరు అంటూ ఇవ్వాలనుకుంటున్నాను అంటూ భరణి గారు ఏడ్చుకుంటూ అయితే చెప్తారు. అయితే అక్కడ ఉన్న వాళ్ళు చాలా షాక్ అవుతారనమాట. తనుజ కూడా షాక్ అవుతూ ఉంటుంది, నాకు ఇస్తున్నారు అన్నట్టుగా. సో తను కూడా వెళ్ళి ఓదార్చడం జరుగుతుంది భరణి గారిని. భరణి గారు it's okay అన్నట్టుగా తనుజకి హగ్ ఇస్తూ ఉంటాడనమాట. అయితే నిన్నటి గేమ్లో మాత్రం తన హెల్ప్ కావాలంటూ అయితే భరణి గారు తనుజని అడగడం జరుగుతుంది. తనుజ మాత్రం నేను మిమ్మల్ని అయినా సంజన గారికైనా ఓటు వేస్తాను, ఇమాన్యువల్ నాకు ఈ మధ్య కాలంలో చాలా హెల్ప్గా ఉంటున్నాడు అంటూ అయితే తనుజ చెప్పడం జరుగుతుంది. దానికి భరణి గారు చాలా బాధపడి ఉంటాడు. ఎందుకంటే నేను చాలాసార్లు తనకి సహాయం చేశాను కదా, నాకు ఇలా హెల్ప్ చేయలేదు, సహాయం పక్కన పెడితే నాకు ఇమ్ము ఇన్ని రోజులు నాకు తోడున్నాడు అనే మాట నాకు చాలా బాధేసింది అనుకుంటూ అయితే చాలా బాధపడతాడు. అయినప్పటికీ తనుజనే సెలెక్ట్ చేసుకోవడం ఇక్కడ ఆశ్చర్యకరం అన్నట్ట. ఎందుకంటే తను భరణి గారు చాలా ట్రూగా ఉంటారు కాబట్టి తన పేరు చెప్పి తనకి ఇవ్వడం జరుగుతుంది. ఇక లీడర్ బోర్డులో స్కోర్ చేయడానికి పోటీదారులకు ఇస్తున్న యుద్ధం కీ టు సక్సెస్. పూల్లో లాక్ అయి ఉన్న మీ కలర్ షేడ్స్ని తీసుకోవడానికి ముందుగా ట్రేలో ఉన్న కీస్ని ఒకసారికి ఒక కీ మాత్రమే తీసుకొని పూల్లోకి వెళ్ళాలి. కీ సమయంలో ఆన్ లాక్ చేసి మీ షేప్స్ని తీసుకొని అక్కడున్న ఫ్రేమ్లో పెట్టాలి అని బిగ్ బాస్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక భరణి గారు అయితే దీనికి సంచాలకుగా ఉంటారు ఈ గేమ్కి. పైకి వస్తే ఒప్పుకోను అని కొన్ని కండిషన్లు అయితే చెప్పడం జరుగుతుంది భరణి గారు. ముందుగా ఇమ్ము అయితే షేప్ని తీసుకొని పైన ఉన్న ఫ్రేమ్లో సెట్ చేసుకుంటాడు. ఫూల్లో ఉన్న నాకు గ్లాస్ కావాలి అంటూ అయితే తనుజ అడగడం జరుగుతుంది. తనకి గ్లాస్ పెట్టుకొని అయితే గేమ్ ఆడుతుందని చెప్పుకోవచ్చు తనుజ. ఇక వాటిని పెట్టుకొని ఆడుతుంది. తర్వాత సంజన కూడా ఫ్రేమ్ పెట్టి వస్తుంటే అది సరిగ్గా పడలేదు, చూసుకొని పెట్టండి అంటూ అయితే భరణి గారు హెల్ప్ చేయడం జరుగుతుంది సంజన. మొత్తానికైతే ఇమ్ము అన్నీ పెట్టుకుంటాడు. వాటిని కాపాడుకో అన్న ఇక చాలు అంటూ అయితే డీమాన్ సలహా ఇస్తాడు పక్క నుండి. ఇక తనుజ ఇమ్ము ఒకరివి ఒకరు కదుపుకుంటూ వేరొకరివి పీకి వాటిని వాటిని వాళ్ళ వాళ్ళని కాపాడుకుంటూ ఇద్దరు అలా అయితే ఆడుకుంటూ ఉంటారు. ఇద్దరు ఆపు అన్న అని సైడ్ నుంచి అయితే డీమాన్ చెప్తూ ఉంటాడు. నువ్వు అన్న వాళ్ళవి కూడా తీయొచ్చు, అది మర్చిపోతున్నావన్న వాళ్ళవి కూడా తీయు అంటూ అయితే సజెషన్స్ ఇస్తూ ఉంటాడనమాట డీమాన్ పక్క నుంచి.
ఇక దానికి భరణి గారు దా నువ్వు కూర్చో ఇక చాలు అంటూ అయితే భరణి గారు చెప్పడం జరుగుతుంది. ఇక లాస్ట్లో అయితే ఇమ్ముని అయితే ఇద్దరు టార్గెట్ చేసి ఆడుతూ ఉంటారు. వాళ్ళిద్దరిని ఆపడానికి ఇమ్ము ట్రై చేస్తూ ఉంటాడు. లాస్ట్లో అయితే సంజనవి అన్నీ పీకి పారేస్తూ ఉంటాడనమాట ఇమ్ము. తనుజ ఆపుతూ ఉంటుంది. ఇక సంజన అయితే చాలా ఎమోషనల్ అయి Bigg Boss please Bigg Boss please Bigg Boss ఆపొద్దు తీయొద్దు అంటూ అయితే అరుచుకుంటూ అయితే చెప్పడం జరుగుతుంది. ఇక వీళ్ళ గేమ్ ఇంత రసవత్తరంగా సాగుతుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ తల్లి కొడుకుల యుద్ధం అయితే జరుగుతూ ఉంటుంది అన్నమాట. ప్రోమోలో చూసుకున్నట్లయితే వాళ్ళు ఇద్దరు నిన్న కూడా వాళ్ళకి కొంచెం డిస్కషన్ అయితే వచ్చింది అని చెప్పుకోవచ్చు. వాళ్ళిద్దరి మధ్యలో మాటలు లేవు అని అనేసి. సో వాళ్ళకే ఇద్దరు పోటీ గేమ్లో అయితే అలాగే ఇమ్ము అయితే ఆలోచిస్తుంటాడు. నాకు సపోర్ట్ చేయట్లేదు అని అయితే సంజన బాధపడుతూ ఉంటుంది. నేను ఎందుకు సపోర్ట్ చేయలేదు, చాలాసార్లు చేశానని ఇమ్ము అయితే అందరికీ చెప్తూ ఉంటాడు. ఇక సంజన అయితే చాలా ఎమోషనల్ అయిందని చెప్పుకోవచ్చు.